ప్రతి ఒక్కరికి చెప్పుకోవడానికి ఒక కథ ఉంటుంది. నా ఈ కథ ఈ ఊర్లోనే మొదలైంది. ఇదే మా ఊరు, ఇది మా ఇల్లు, ఇది నా సారీ ఇది మా తాత బండి. నాకంటే మా తాతకి బండే ఎక్కువ. ఇదిగో మీకు కనిపిస్తున్న వ్యక్తే మా తాతయ్య నారాయణమూర్తి గారు. తన వెనక చెప్పుకోలేనంత బాధ ఉంది. అదేంటో తెలుసుకుందాం రండి. Breathe in, breathe out, breathe in.
Hello sir, ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరిది కాగొంతు?
Hello sir, anybody is there home?
English మీడియమా? తెలుస్తుంది, షుగర్ ఆగట్లేదు కదా. ఏంటి?
హైదరాబాద్ నుంచి ఉత్తరం వచ్చింది.
వస్తే చదువుకో, దానికి నా పర్మిషన్ ఎందుకు?
ఇది నాకు కాదు, మీకు.
నాకు లెటర్ రావడం ఏంటి? అర్జెంట్ పని ఏమైనా ఉందా?
లేదండి.
అయితే కొంచెం చదువు పెట్టు గురు.
రేపు ఊరి నుంచి మీ మరదలు వస్తున్నారు, మీ తాతని తీసుకెళ్ళడానికి.
రే దుర్గా, తాతయ్య.
తాత, తాత ఏమైందిరా?
ఏమోరా, తాత కూపిరి ఆడట్లేదురా.
తాత, తాత, రే పిచ్చినా కొడక, ఏం చేస్తున్నావురా?
ఇలా కొడితే ఆగనుకుని కొట్టుకుంటదంట్రా.
రే అది హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళకి రా. Breathe out, breathe out. అమ్మ, మరీ ఇంత డెడికేషన్ ఏంటి తాత నీకు యోగాలో?
తాత బుడుబుడు అడుగులు వేసుకుని కిందకి వెళ్ళిపో. ఇందుకే ఆ లెటర్ ఏంట్రా?
ఏం లేదురా, హైదరాబాద్ నుంచి నా మరదలు వస్తుందంట.
ఏంటి చిన్నప్పుడు చీడు ముక్తో నంది వస్తుందా? ఇప్పుడు ఎలా ఉందో ఏంటో.
హలో, నారాయణమూర్తి గారు ఉన్నారా అండి?